Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు అంటే జీవము గల దేవుని సేవించటానికి మొదటిగా చేయవలసిన పని నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. మరి జీవం లేని క్రియలు అన్నమాట, ఉపయోగం లేని ఆ క్రియలను విడిచిపెట్టి జీవం గల దేవుని సేవించాలి. మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది అంటున్నాడు. కాబట్టి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీవు క్రీస్తులో అసలు మారిన వ్యక్తివేనా? మరి క్రీస్తులో నీవు నూతన సృష్టిగా మార్చబడ్డావా? ఇంకా గత జీవితంలోని పాపాలని కొనసాగిస్తూ ఉన్నావా? పాత రోత జీవితంలోని నిర్జీవ క్రియల్లోని నువ్వు ఇంకా బతుకుతూ ఉన్నావా? నీ ప్రతి పాపము ప్రభు రక్తం చేత నువ్వు శుద్ధి చేసుకుంటున్నావా? ఆ విధంగా ప్రభు యొక్క రక్తం మాత్రమే నీ పాపాలని కడుగుతుంది, నీకు అర్థమవుతుందా? క్రీస్తులోకి నీవు వచ్చిన తర్వాత కూడా ఇంకా పాపంలోనే ఉంటూ ఉంటే మరి ఏ విధంగా నీ బతుకు మారినట్టు? నీ ద్వారా క్రీస్తుకి అవమానం వస్తుంది. కాబట్టి ఆలోచించుకుని నీ బ్రతుకు జీవితం ఇప్పటికైనా మార్చుకో. ప్రభు నీతో మాట్లాడుతున్నారు, వాక్యం నీ వద్దకు వస్తోంది. కాబట్టి ఈ సమయంలోనే నీలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆయన నీ ప్రతి పాపాలు కూడా క్షమిస్తాడు. ఆయన రక్తం చేత నీ పాపాలు కడుగుతారు. ప్రభు యొక్క రక్తం చేత పాపాలు కడగబడితేనే పరలోక రాజ్యం చేరుకోగలుగుతాం. కాబట్టి జీవం గల దేవుని సేవించుటకు నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి అని ప్రభు ఎంతగానో ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి నీ ఆలోచన విధానంలో కానీ, ప్రవర్తన మాట తీరులో కానీ ఏదైనా సరే నిర్జీవ క్రియలు, మరి దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉంటే కనుక ఇప్పుడే విడిచిపెట్టాలని దేవుడు మాట్లాడుతున్నారు. నిర్జీవ క్రియలు అనగా జీవం లేనివని, ఉపయోగపడినవని అర్థం కదా. క్రీస్తు లేని జీవితంలో అటువంటి నిర్జీవ క్రియలు ఎప్పుడు చేస్తూనే ఉండేవారు కదా. నీవు ఇప్పుడు క్రీస్తుని కలిగి ఉన్నా కూడా ఇంకా అలాంటి పనులు ఎలా చేయగలుగుతావు? నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి. ప్రభుకి ఇష్టం లేని ప్రతి కార్యము నిర్జీవ క్రియ అవుతుంది అవి. కాబట్టి వాక్య వ్యతిరేకమైన క్రియలే నిర్జీవ క్రియలు అవుతాయి. కాబట్టి వాక్య వ్యతిరేకంగా ఏమీ చేయకుండా వాక్యానుసారంగా చేయాలి. ప్రభుకి ఇష్టంగా జీవించాలి. ప్రభుకు ప్రీతికరమైనదేదో మీరు పరీక్షించుకోండి, వెలుగు సంబంధుల వలె ఉండండి అని అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు. అలాగే ఈరోజు నీతో కూడా చెప్తున్నాడు ఆయన. కాబట్టి ప్రభుకు ప్రీతికరమైనదేదో, ఆయనకి ఇష్టమైనదేదో ఆ వాక్యానుసారంగా జీవించడానికి నువ్వు నేర్చుకోవాలి. సేవిస్తూ ఆయన్ని పరిశుద్ధంగా నువ్వు జీవించగలిగితే, ఆయన రక్తంతో పాపాలని కడిగేసుకోగలిగితే, నీవు ఆయన సారూప్యంలోకి మార్చబడితేనే నీవు ఆయన రాజ్యం చేరుకోగలుగుతావు. కాబట్టి ఇప్పుడే నీలో ఏ నిర్జీవ క్రియ ఉన్నా విడిచిపెట్టు, జీవము గల దేవుని సేవించు. మరి నీ మనస్సాక్షి అది ఎంతో శుద్ధి చేస్తుంది అంటున్నారు. కాబట్టి పరిశుద్ధంగా నువ్వు జీవించాలని మరి ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి నిర్జీవ క్రియలు విడిచిపెట్టగలిగితేనే పరలోకం అనే గొప్ప బహుమానం పొందుకుంటావని గమనించి ఇప్పటికైనా నీ బ్రతుకు జీవితం మార్చుకో. ప్రతి నిర్జీవ క్రియ మరి యేసునామములో విడిచిపెట్టు, విడిచిపెట్టి దేవుని కోసం జీవించు. ఆమేన్.